ఇక్కడ గణపురం నియోజకవర్గంలో గంట పుత్తలు ఎమ్మడి పెట్టుకుంటారు, మార్వానం పోతారు. అంటే ఒక పార్టీ గులాబీ కండువా ద్వారా గెలిచినావు కదా, గులాబీ కండువా తీసి వేరే కండువా కప్పుకునేటప్పుడు లోపల గంట పుత్తలు ఉన్న సంగతి మర్చిపోతాను. ఎమ్మెల్యే గిరికి రాజీనామా చేయొద్దు, ఇక్కడ ఉండేటువంటి ప్రజాప్రతినిధి ఎన్నికైన వాళ్ళు రాజీనామా చేయొద్దు, ఆ పార్టీకి రాజీనామా చేయరు. అట్లనే వాళ్ళు కొంతమంది ఉంటారు. అదేవిధంగా కొంతమందికి ఏమో బిల్లులు ఇప్పిస్తానని, కొంతమందికి ఏమో బిల్లులు రాకుండా చేస్తానని బెదిరించుడు, భయపెట్టుడు, ఇట్లాంటి అన్నిటికీ భయపడడానికి ఎవరు సిద్ధంగా లేరు. కానీ నేను అడగదలుచుకున్న ఒకటి, అవసరమైనటువంటి మాటలు ఇవాళ సృష్టించినటువంటి రమేష్ అదే పుట్టలకెళ్ళి బయటికి వెళ్ళింది. అరూరి రమేష్ గారు బీజేపీ పార్టీ. ఆ పుట్టలకెళ్ళి వెళ్ళిందే కావ్య. చిలక పలుకులు పలుకుతుంది తండ్రి వెనుక సాటు నుండి. మరి నీ తండ్రి ముఖం లేకుండా నువ్వెట్లా వచ్చినావో నాకు అర్థం కాలే. ఆమెకి ఈ పార్టీలో సభ్యత్వం లేకుండా అందులో కూడా సభ్యత్వం లేదు. అసలు ఈ రాష్ట్రమే కాదు ఆమెది. ఆమె ఏ రాష్ట్రమో ఆమె చెప్పాలి. నన్ను అడుగుతారు, నాదట కరీంనగర్ జిల్లా వాసినట. నేను స్వయంగా పుట్టింది హన్మకొండ పట్టణంలో పుట్టాను నేను. నా జన్మస్థానం ఏదంటే రాముడికి జన్మస్థానం అయోధ్య చెప్పినట్టు నా జన్మస్థానం హన్మకొండ చెప్పాలి. వాళ్ళకి తెలియదా? మరి కడియం శ్రీహరి గారు కాంగ్రెస్కి ఓటేలోని కాంగ్రెస్లోకి ఎందుకు పోయినావయ్యా అంటే దాన్ని నాశనం చేసడానికి పోయి ఇంకో మోడీతోటో ఎవరితోటో జత కలిసడానికి నువ్వు రేవంత్ రెడ్డి మాట్లాడుకున్నారు కావచ్చు. వీళ్ళంతా జరుగుతుంది, ఒక ముఠా జరుగుతుంది ఇక్కడ. ఈ రాష్ట్రంలో ఉండేటువంటి యొక్క ఈ తెలంగాణ రాష్ట్రం రావద్దని కోరుకున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, ఇలానే ఉంటారు. మీ అందరితోటి ఉద్యమం మరొకసారి నడిపిస్తాం. అవసరమైతే మీతో కలిసి ప్రయాణం చేయడానికి సిద్ధంగా ఉన్నానని సెలవిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ.